భారీ వర్షాలు, వరదలతో అల్లూరి జిల్లా అతలాకుతలమైంది. చింతూరు, వరరామచంద్రాపురం, కూనవరం, ఎటపాక మండలాల్లో వరద ప్రభావం తీవ్రంగా ఉంది. వరద ఉధృతికి ఏపీ, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా మధ్య రాకపోకలు ఆగాయి. కొండవాగులు పొర్లడంతో జలాశయాలు నిండుకుండల్లా మారాయి. ఎడతెరిపి లేని వానలకు వందలాది ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. వరద నీటితో విలీన గ్రామాలు జలదిగ్బంధమయ్యాయి.
అల్లూరి సీతారామరాజు జిల్లా వరద గుప్పిట్లో చిక్కుకుంది. నదులు, వాగులు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుండటంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. చింతూరు మండలం చట్టి వద్ద జాతీయ రహదారిపై నుంచి వరద జోరుతో చట్టి, నిమ్మలగూడెం మధ్య రాకపోకలు స్తంభించాయి. ఏపీ, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా వెళ్లే వాహనాలు ఎక్కడికక్కడే ఆగిపోయాయి. కల్లేరు, కుయిగూరు మధ్య జాతీయ రహదారిపై వరద ప్రవహిస్తోంది. డొంకరాయి జలాశయం నిండింది. పికప్ డ్యాం నుంచి అలిమేరు వాగుకు 1000 క్యూసెక్కులు విడుదల చేశారు. సోకులేరు, చీకటి వాగు ఉధృతితో చింతూరు, వరరామచంద్రపురం మధ్య రాకపోకలు సాగడం లేదు. కూనవరం వద్ద గోదావరి, శబరి నదుల సంగమంతో ఉధృతి మరింత పెరిగింది. దీంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. కూనవరం, భద్రాచలం మధ్య రాకపోకలు ఆపేశారు. భద్రాచలం చింతూరు, చింతూరు కూనవరం, చింతూరు విఆర్పురం మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాలతో పంటలకు తీవ్ర నష్టం ఏర్పడింది. అరకులోయ, అనంతగిరి, డుంబ్రిగూడ మండలాల్లో వందలాది ఎకరాల వరి నీట మునిగింది. వరి కొట్టుకుపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. అనంతగిరి మండలంలో గోస్తనీ నది పొంగడంతో రాకపోకలు నిలిచిపోయాయి. అనారోగ్య సమస్యలు వస్తే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వాగులు దాటాల్సి వస్తోందని ప్రజలు వాపోతున్నారు. రంపచోడవరం మండలం భూపతిపాలెం, ముసురుమిల్లి, సూరపాలెం, మద్దిగడ్డ జలాశయాలు నిండుకుండలా మారాయి. బందపల్లి నుంచి వాడపల్లి వెళ్లే రహదారిలో కొండవాగులు హోరెత్తుతున్నాయి. రాజవొమ్మంగి మండలం నెల్లిమట్ల, లబ్బర్తి, అనంతగిరి మధ్య వాగుల జోరుతో రాకపోకలు ఆగాయి.
మేము జిల్లా హెడ్ క్వార్టర్ కానీ అలాగే అరకువేలి రావాలైనా ఇదే ప్రధాన రహదారి. 4 పంచాయతీలకు సంబంధించి జీనబాడు, పినకోట, పెదకోట, కివర్ల, అలాగే హుకుంపేట మండలం కానుకున్న ఒక 5 పంచాయతీలు కూడా ఏదైనా మార్కెట్కి రావాలంటే దవరాపల్లికి ప్రధానమైన రహదారి ఈ యొక్క కుడియా జముడుగుమ్మి గడ్డ అనేది వర్షాకాలం వస్తే చాలు చాలా విపరీతంగా వస్తుంది. వెహికల్స్ ఇటు వాళ్ళు ఇటే ఉండిపోతారు, అటు వాళ్ళు అటే ఉండిపోతారు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఏకధాటిగా కురుస్తోన్న వర్షాలకు డుడుమా జలాశయం నీటిమట్టం ప్రమాద స్థాయికి చేరింది. అధికారులు ప్రాజెక్టు గేట్లెత్తి బలిమెలకు 2000 క్యూసెక్కులు విడుదల చేశారు. జోలాపుట్ జలాశయానికి భారీగా వరద చేరుతోంది. పెదబయలు మండలం లండులు వంతెన దాటుతున్న బైక్ వరద ప్రవాహానికి పక్క కొరిగింది. బైక్ పైన ఉన్న ఇద్దరిని స్థానికులు కాపాడారు. గిన్నెలకోట, మత్స్యగడ్డ వాగులు ఉగ్రరూపం దాల్చాయి.
ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో పెద్దవాగు ముంపు బాధితులను ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ పరామర్శించారు. కమ్మరిగూడెం, మేడేపల్లి, అల్లూరి నగర్ ముంపు గ్రామాల్లో ఎంపీ మహేష్ తో పాటు ఎమ్మెల్యేలు బాలరాజు, రోషన్ కుమార్, టీడీపీ జిల్లా అధ్యక్షుడు వీరాంజనేయులు ట్రాక్టర్పై పర్యటించారు. ఇంటింటికి తిరిగి బాధితులకు ధైర్యం చెప్పారు. ఇళ్లు కోల్పోయిన వారికి పక్కా ఇళ్లు నిర్మించిస్తామని భరోసా ఇచ్చారు.
వీళ్ళందరికీ కూడా ఒకటే ఒక సొల్యూషన్ కింద ఏం చేయాలి ఏంటి అనేది మేము ఎమ్మెల్యే గారు, ఇక్కడ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ బొర్గం గారు, అలాగే అందరం కూడా, అలాగే పార్టీ ప్రెసిడెంట్ మన గన్ని వీరాంజనేయులు గారు, అందరం కూడా మాట్లాడుకుంది. అలాగే నిన్న మినిస్టర్ గారు కూడా రావడం జరిగింది ఈ ఏరియాకంతా కూడా. ఆ రకంగా ఆయనతో కూడా మాట్లాడి ఇక్కడ పర్మనెంట్ సొల్యూషన్కి ఏం చేయొచ్చో చూద్దామని వాళ్ళందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ మేజర్గా ప్రతి టైము వరదలు రావడము, ఎవరో వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోవడము ఇదే జరుగుతుంది. ఈసారి అట్లా కాకుండా పర్మనెంట్ సొల్యూషన్గా.
వర్షాలకు ఇక్కడ ఉన్నటువంటి పెదవాగు ప్రాజెక్ట్ తెగిపోయి ఇక్కడ ఉన్నటువంటి 7 పంచాయతీలకి 12 గ్రామాల్లో ముంపుకి గురై ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే గ్రామస్తులు అందరూ కూడా ఇల్లు కొట్టుకుపోయి వారికి సంబంధించిన ప్రతి కొట్టుకుపోవడం జరిగింది. గత 4 రోజుల నుంచి కూడా ప్రభుత్వాన్ని అంతా కూడా అప్రమత్తం చేసి వారికి ఏదైతే పునరావాసం కాలనీ కానీ, అలాగే వారికి సంబంధించి భోజనాలు కానీ, అలాగే వారికి ఏదైతే వాటర్ ఫెసిలిటీ కానీ, ఇవన్నీ కూడా వైద్య సదుపాయం కానీ అందుబాటులో ఉంచే విధంగా మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారుల్ని సూచించడం జరిగింది.